హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఒక మధ్యతరగతి అమ్మాయి తన తండ్రి మాట కోసం తనంటే ఇష్టం లేని వ్యక్తిని రెండవ పెళ్లి చేసుకుంటుంది. మెట్టినింట్లో తన భర్త తనను ఒక మనిషిగా కూడా చూడడు. ఆ ఇంట్లో తనకు ఎలాంటి విలువ ఉండదు. తన భర్త కనీసం తన వైపు కూడా చూడడు. అలాంటి ఇంట్లో తన తెలివితేటలతో తన భర్తను తనను ప్రాణంగా ప్రేమించే విధంగా చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తనను గౌరవించే విధంగా తెలివిగా మార్చుకొని తన జీవితాన్ని నిలబెట్టుకుంటుంది ఒక మధ్యతరగతి అమ్మాయి. అసలు ఆ అమ్మాయికి ఆ ఇంట్లో ఎలాంటి విలువ లేకపోయినా అష్టకష్టాలు పడుతూ చివరకు తెలివిగా తన జీవితాన్ని ఎలా చక్కదిద్దుకుందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ మొత్తాన్ని చూడాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా కథలోకైతే వెళ్ళిపోదాం. పెళ్ళైన ప్రతి ఆడపిల్లకు భార్య స్థానం చాలా ఉన్నతంగా ఉంటుంది. కానీ సంధ్య విషయంలో మాత్రం భార్య స్థానం చాలా భారంగా మారింది. ఒకరోజు సంధ్య బాధగా ఆలోచిస్తూ, నాకే ఎందుకు ఇలా జరగాలి, నేను ఏ తప్పు చేయకపోయినా నాకెందుకు ఈ శిక్ష, ఒక మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టడమే నేను చేసిన తప్ప అని బాధపడుతూ ఉంటుంది. తల్లిదండ్రులు తనకు పెళ్లి చేసి తమ భారాన్ని దించుకున్నారే తప్ప పెళ్లి చేసుకున్నవాడు మాత్రం తనను భారంగా భావిస్తున్నాడు అని తన మనసు నిండా బాధను నింపుకుంది సంధ్య. ఉదయం నుంచి ఈ ప్రశ్నలు, బాధలు పదే పదే తన మనసుని గాయపరుస్తూ ఉన్నాయి. సంధ్యకి సాగర్కి పెళ్లి అయ్యి నెల రోజులయ్యింది. సాగర్కి ఇది రెండవ పెళ్లి కావటంతో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా దగ్గరలో ఉన్న గుడిలో బంధువులు ఎవ్వరూ లేకుండా ఏదో జరిగింది అన్నట్లుగా మూడు ముళ్ళు వేయిస్తారు. పెళ్లి సమయంలో సాగర్ ముఖంలో ఎలాంటి సంతోషం లేదు. అది చూసిన సంధ్యకు తన మనసులో ఏదో తెలియని భయం మొదలయ్యింది. సాగర్కి మొదటి భార్య యాక్సిడెంట్లో చనిపోయి రెండు సంవత్సరాలు అయ్యింది. ఇంట్లో వాళ్ళు ఎంత బలవంతం చేసినా రెండవ పెళ్లి చేసుకోనని ఇంట్లో వాళ్లకు తేల్చి చెప్పేశాడు సాగర్. కానీ తల్లిదండ్రులతో పాటు వాళ్ళ నాన్నమ్మ కూడా నీ తర్వాత ఇద్దరు తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలంటే ముందుగా ఈ ఇంటిలో ఒక పెద్ద కోడలు ఉండాలి అని పదే పదే బలవంతం చేస్తూ సాగర్ని రెండవ పెళ్ళికి ఒప్పిస్తారు. సాగర్ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళ మాటలు కాదనలేక రెండవ పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఈ పెళ్లి విషయంలో సాగర్ వాళ్ళ నాన్నమ్మ బాధ్యత వహించి తమ పొలం కౌలు రైతు రామకృష్ణ పెద్ద కూతురైన సంధ్యతో దగ్గరుండి వివాహం జరిపిస్తారు. పెళ్లి అయిన తర్వాత సంధ్య పెళ్లి బట్టలతో సాగర్ ఇంట్లో అడుగు పెడుతుంది. తర్వాత జరగవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా అత్తింటి వారిలోనే జరుపుతారు. మొదటి రోజు రాత్రి అందరి ఆడపిల్లలాగే సంధ్య కూడా సిగ్గుపడుతూ పాల గ్లాస్తో సాగర్ గదిలోకి వెళ్తుంది. అప్పటికే సాగర్ తన ల్యాప్టాప్లో చాలా బిజీగా పనిచేస్తూ ఉంటాడు. సంధ్య పాల గ్లాస్తో తన గదిలోకి వస్తున్న సమయంలో అనుకోకుండా సంధ్య వైపు చూసి పట్టించుకోకుండా తిరిగి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. సాగర్ ప్రవర్తనని చూసిన సంధ్యకు వింతగా అనిపిస్తుంది. అయినా సరే సాగర్ దగ్గరికి వచ్చి పాలు తీసుకోండి అని అంటూ పాల గ్లాసు ఇవ్వబోతుంది సంధ్య.
దానికి సాగర్ కొంచెం కోపంతో కలిసిన చిరాకుతో అక్కడ పెట్టు అని అంటాడు. సంధ్య కూడా పాల గ్లాస్ పక్కన పెట్టి అలాగే ఉండిపోతుంది. అలా చాలాసేపు నిలబడి ఉంటుంది. చివరకు సాగర్ ఏమీ అనకపోవడంతో చేసేదేమీ లేక పక్కనున్న చాప తీసుకుని కింద పడుకుంటుంది సంధ్య. ఉదయం లేచిన తర్వాత కూడా అదే పరిస్థితి. ఇంట్లో కూడా సాగర్ ఎవరితో పెద్దగా మాట్లాడేవాడు కాదు. సంధ్య తన దగ్గరికి వస్తే మాత్రం తనను అసహించుకునే విధంగా చూసేవాడు. దానివల్ల సంధ్య తన దగ్గరకు కూడా వెళ్ళేది కాదు. సాగర్ తమ్ముళ్ళు చెల్లెళ్ళు తనను ఇంట్లో మనిషిగా కూడా చూసేవారు కాదు. ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు వారికి సంధ్యని పరిచయం చేసినప్పుడల్లా కూడా తను మా అన్నయ్య రెండో భార్య అని మాత్రమే చెప్పేవారు. రెండో భార్య అని విన్న ప్రతిసారి సంధ్యకు తన మనసులో భారంగా అనిపించేది. ఆ ఇంట్లో వంట మనిషి సావిత్రమ్మ మాత్రమే తనతో బాగా మాట్లాడేది. తన అత్తయ్య గారు కూడా తనతో పెద్దగా మాట్లాడేది కాదు. ఎందుకంటే తన కాలు నొప్పి వలన తన రూమ్ నుంచి బయటకు కూడా రావడమే చాలా తక్కువ. మరి మామయ్య గారు సాగర్తో కలిపి ఉదయం తొమ్మిది గంటలకే కంపెనీకి వెళ్ళిపోతారు. సంధ్యకు మాత్రం ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా తనకు మాత్రం ఒంటరిగా ఉన్నాను అనే భావన తనకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు సంధ్య వాళ్ళమ్మ చెల్లెలు చేసే ఫోన్ కాల్స్ కాస్త తనకు ధైర్యాన్ని నింపేవి. ఎంతైనా సంధ్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి అన్నిటినీ సర్దుకొని పోవటం అలవాటుగా చేసుకుంది. ఎంత సర్దుకుపోయినా కానీ ఆ రోజు సాగర్ మాట్లాడిన మాటలు సంధ్య మనసులో గుచ్చుగుచ్చి బాధ పెడుతున్నాయి. సాగర్ మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చిన ప్రతిసారి బాధపడేది. ఒకరోజు సంధ్యకు రెండు రోజుల నుంచి జ్వరంగా ఉంది. రాత్రి పడుకోబోయేటప్పుడు మంచంపై ఉన్న దుప్పటి తీసుకోబోయి నీరసంగా ఉండటం వలన కొంచెం తూలి పట్టు కోసం రెండు చేతులు సాగర్ భుజాలకు ఆనిచ్చింది సంధ్య. వెంటనే కోపంతో సంధ్య చెంపని చెల్లుమనిపిస్తాడు సాగర్. ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు, నేను అన్ని విషయాలు పెళ్లికి ముందే మీ నాన్నకు మెసేజ్ చేశాను, మీ నాన్న కూడా మా అమ్మాయికి అన్ని విషయాలు తెలుసు అని చెప్పాడు. అన్నీ తెలిసి కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని సంధ్యపై కోప్పడతాడు సాగర్. సంధ్యకి ఊహించని దెబ్బతో పాటు ఒక పక్క అర్థం కాని సాగర్ మాటలకు దుఃఖంలో మునిగిపోతూ బయటకు వెళ్ళి చీకటిలో కావలసినంతసేపు ఏడ్చింది సంధ్య. ఎంత ఆలోచించినా పెళ్లికి ముందు తన దగ్గర తన తండ్రి ఏం దాచాడో అర్థం కాదు సంధ్యకి. సంధ్యకి తన తండ్రి రెండవ పెళ్లి అని మాత్రమే చెప్పాడు. ఆ విషయం చెప్పినప్పుడు తన తండ్రి కళ్ళల్లో బాధను స్పష్టంగా చూసింది సంధ్య. సంధ్య, నేను నీకు పెద్దగా చదువులు చదివించలేకపోయాను, చివరకు నీకు కడుపు నిండా తిండి పెట్టానో లేదో కూడా తెలియదమ్మా. కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే తిండికి కట్టుకునే బట్టకు లోటు లేకుండా బతుకుతావు, నీ చెల్లెల జీవితాలు కూడా ఒక దారికి దొరుకుతుంది. ఈ అసమర్థత తండ్రి ఇంతకన్నా ఇంకేమి చేయలేడమ్మా అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అదే పెళ్లి ముందు తండ్రి చెప్పిన మాటలు. ఆ మాటలు విన్న సంధ్య మరో మాట తన తండ్రికి ఎదురు చెప్పకుండా తాళి కట్టించుకుంది. ఇవి మాత్రమే తనకు తెలుసు. కానీ సాగర్ మాత్రం ఏందో మెసేజ్ అంటున్నాడు. అసలు పెళ్లికి ముందు పంపిన మెసేజ్లో ఏముంది? సాగర్ మెసేజ్ ద్వారా తన తండ్రికి ఏం చెప్పాడు? ఈ విషయాన్ని సంధ్యకు చెప్పకుండా తన తండ్రి ఎందుకు దాచాడు అని ఉదయం నుంచి అదే ప్రశ్నలతో ఆలోచనలో పడుతుంది సంధ్య. మరుసటి రోజు సాగర్ వాళ్ళ ఆఫీస్ చాలా హడావిడిగా ఉంటుంది. ఆ రోజు కొత్త ప్రాజెక్టు ఓకే కావడంతో అంతా హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సాగర్ కంపెనీకి ఎండీ అయినా కూడా అందరితో చాలా సింపుల్గా ఉంటాడు. అదే తనను ఈ స్థాయిలో నిలబెట్టిందని చెప్పొచ్చు. సాగర్కి బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి హేమంత్ ఆఫీస్ ఛాంబర్లోనే సాగర్ దగ్గరకు వస్తూ, ఏంటి సార్ బిజీనా, అందరూ బయట నీకోసం వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అంటూ తన ఎదురుగా ఉన్న సీట్లో కూర్చుంటాడు. సాగర్ హేమంత్ మాటలకు తలకి పైకి ఎత్తకుండానే మీరు కంటిన్యూ చేయండి, నేను తర్వాత వస్తా అని అంటాడు. హేమంత్ సాగర్ గురించి చాలా సంవత్సరాల నుంచి బాగా తెలిసిన వ్యక్తి. ఇద్దరూ కూడా మంచి స్నేహితులు. హేమంత్ మాటల మధ్యలో సిస్టర్ ఎలా ఉంది, నీ దగ్గర బాగానే ఉంది కదా అని సంధ్య గురించి అడుగుతాడు. దానికి సాగర్ నుంచి ఎలాంటి సమాధానం ఉండదు. అరే నిన్నే అడిగేది, నిన్నే నమ్ముకుని వచ్చిన అమ్మాయి, ఆమెను సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని అంటాడు హేమంత్. ఆ మాటలకు సాగర్ ముఖం కోపంతో ఎర్రబడి ఒక్కసారిగా తన సీట్లోంచి పైకి లేచి సంధ్యపై కోపంగా ఉన్న సాగర్ హేమంత్తో ఇలా అంటాడు. నన్ను నమ్ముకుని ఎవరు రమ్మన్నారు? నేనేమైనా రమ్మని అడిగానా? ఇంకొకసారి ఆమె గురించి నా దగ్గర మాట్లాడవద్దు. నీకేమైనా తెలుసుకోవాలంటే ఇంటికి వెళ్ళి తెలుసుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాగర్. సాగర్ మాట్లాడిన తీరుకు హేమంత్కి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ మాటలు బట్టి చూస్తే సాగర్ ఇంకా తన మొదటి భార్య రమ్య జ్ఞాపకాలలో జీవిస్తున్నాడని, దానివల్ల రెండవ పెళ్లి చేసుకున్న సంధ్యను ఇబ్బంది పెడుతున్నాడని అర్థమవుతుంది హేమంత్కి. ఇంతమంది నచ్చచెప్పినా తనలో మార్పు రాలేదు. అయినా ఇది మనసుకు సంబంధించిన విషయం, మర్చిపోవాలన్నా అంత ఈజీగా జరిగే పని కాదు అని హేమంత్ ఆలోచిస్తూ ఒక్కసారిగా సాగర్ రమ్యల ప్రేమ పెళ్లికి సంబంధించిన గతంలోకి వెళ్తాడు. కరెక్టుగా రెండు సంవత్సరాల క్రితం సాగర్ రమ్యను ప్రేమిస్తూ ఉంటాడు. రమ్య ఒక గొప్పింటి అమ్మాయి అయినా చాలా సింపుల్గా ఉంటుంది. అవసరమున్న వారందరికీ సహాయం చేస్తూ ఉండేది. అయితే రమ్యలో ఉన్నటువంటి స్నేహభావమే రమ్యని సాగర్ ఇష్టపడేలా చేస్తుంది. రమ్య అన్ని విషయంలో చాలా యాక్టివ్గా ఉండేది. ఇలా రమ్యను ప్రేమిస్తూ సాగర్కి కొంతకాలం గడిచిపోతుంది. చివరికి హేమంత్ సహాయంతో పెద్దల అంగీకారంతో వీళ్ళ ప్రేమ కాస్త పెళ్లిగా మారుతుంది. పెళ్లి అయిన కొన్ని రోజుల తర్వాత అత్తమామలతో కారులో గుడికి వెళ్ళి వస్తుండగా ఎదురుగా రాంగ్ రూట్లో వచ్చి లారీ బలంగా ఢీకొనడంతో డ్రైవర్ సీట్లో ఉన్న రమ్య అక్కడికక్కడే చనిపోతుంది. వెనక సీట్లో ఉన్న అత్తమామలు కొద్దిపాటి గాయాలతో బయటపడతారు. రమ్యకు జరిగిన ప్రమాదాన్ని భరించలేక సాగర్ మానసికంగా కుంగిపోయాడు. సాగర్ చాలా రోజులు ఒకే రూమ్కి పరిమితమై రమ్య ఫోటోలు చూస్తూ కాలం గడిపేవాడు. సాగర్ కోలుకోవటానికి ఆరు నెలల సమయం పట్టింది. ఇంట్లో వాళ్ళ సహాయంతో కోలుకున్నా కూడా మనసు నిండా రమ్యకు జరిగిన విషాదం గురించి నిండిపోయింది. ఇలా సాగర్ గతాన్ని గుర్తు చేసుకుంటున్న హేమంత్కి ఒక్కసారిగా సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని ఆఫీస్ బాయ్ మాటలు తనకి వినిపించగా గతం నుండి బయటకు వచ్చి సాగర్ గురించే ఆలోచిస్తూ ఒకసారి ఇంటికి వెళ్ళి సంధ్యను కలవాలి, ఆమె పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ అప్పటికే స్టార్ట్ అయిన పార్టీలో జాయిన్ అవుతాడు హేమంత్. మరుసటి రోజు ఉదయము సాగర్ మాట్లాడిన మాటలను తలుచుకుంటూ ఉన్న సంధ్యకు ఉన్నట్లుండి సంధ్య అంటూ తన అత్తగారి పిలుపు వినిపిస్తుంది. వెంటనే పరుగులాంటి నడకతో తన అత్తయ్య రూమ్కి వెళ్తుంది సంధ్య. సంధ్య, ఈరోజు ఊరు నుండి మా అత్తయ్య గారు వస్తున్నారు, అదే అన్నపూర్ణమ్మ గారు వస్తున్నారు. ఆవిడ పెద్ద ఆవిడైనా కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో, నాలుగు రోజుల కంటే ఎక్కువగా ఉండరు. నాకు యాక్సిడెంట్ అయ్యే రోజు నుండి కాలు నొప్పితో నడవలేకపోతున్నాను, లేకపోతే నేనే అన్ని దగ్గరుండి చూసుకునేదాన్ని. ఇంట్లో వారందరూ భయపడేది గౌరవించేది కూడా అత్తయ్య గారినొక్కరినే. ఆమె చెప్తేనే ఎవరైనా వింటారు, నువ్వు కూడా ఆమె దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది సంధ్య వాళ్ళ అత్తయ్య. ఇప్పుడు సంధ్యకి అర్థమైంది, అన్నపూర్ణమ్మ గారు చెప్పారని సాగర్ తనను పెళ్లి చేసుకున్నాడని తన మనసులో అనుకుంటూ సరే అత్తయ్య అంటూ అక్కడి నుంచే వెళ్ళిపోతుంది సంధ్య. కొంతసేపటి తర్వాత సంధ్య పెద్ద మరిది గౌతమ్ కారులో అన్నపూర్ణమ్మ గారిని ఇంటికి తీసుకొని వస్తాడు. ఆమె ఇంట్లో అడుగు పెడుతూనే సంధ్య ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరిస్తుంది. సంధ్య కూడా నేను బాగానే ఉన్నా బామ్మగారు అని అంటుంది. సంధ్య ముఖం చూసిన అన్నపూర్ణమ్మ గారికి సంధ్య అబద్ధం చెప్తుందని అర్థమవుతుంది. సంధ్య అన్నపూర్ణమ్మ గారి లగేజ్ తీసుకొని గదిలో పెట్టి తన వెంటే ఉండి తనకు కావలసినవన్నీ అందిస్తూ ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు ఇక్కడ దగ్గరలో శివుని గుడి ఉంది, సాయంత్రం ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం, సాయంత్రం త్వరగా రెడీ అయి ఉండు అని చెప్తుంది సంధ్యకి. సంధ్య కూడా సరే బామ్మ అని సాయంత్రం తొందరగా రెడీ అయి ఉంటుంది. ఇద్దరు కలిసి కారులో గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత విశాలమైన గుడి మండపంలో కూర్చుంటారు ఇద్దరు. అప్పుడు అన్నపూర్ణమ్మ గారు ఇప్పుడు చెప్పు సంధ్య, సాగర్ నీతో ఎలా ఉన్నాడు అని మళ్ళీ అడుగుతుంది. మేము బాగానే ఉన్నాము, ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు అని చెప్తుంది సంధ్య. ఎందుకమ్మా నిజం దాస్తావు, ఏడ్చి ఏడ్చి కమిలిపోయినా నీ కళ్ళను చూస్తే నాకు తెలియదా నువ్వు అబద్ధం చెప్తున్నావని అంటూ అన్నపూర్ణమ్మ గారు తన చేతిలో ఉన్న ఫోన్ని సంధ్యకిచ్చి అందులో ఉన్న మెసేజ్ చదవమని చెప్పి తన వైపు చూస్తుంది. భయం భయంగా సంధ్య ఆ మెసేజ్లో ఉన్న అక్షరాలను చదవటం మొదలు పెడుతుంది. అందులో రామకృష్ణ గారు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు, అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకిచ్చి చేయాలనుకుంటే ఆమెకు నాకు ఎలాంటి సంబంధం ఉండదు, కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య అవుతుంది తప్ప నా మనసులో ఎప్పుడు నాకు భార్య అవ్వదు. మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి. నేను నానమ్మ నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి ఒప్పుకున్నాను, మీరే ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళిని ఆపండి అనే మెసేజ్లో ఉంటుంది. ఇదే పెళ్ళికి ముందు సాగర్ సంధ్య వాళ్ళ నాన్నకి పంపిన మెసేజ్.
ఈ మెసేజ్ చదివిన సంధ్యకి కళ్ళు బైర్లు కమ్ముతాయి. కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ అన్నపూర్ణమ్మ గారి వైపు చూస్తుంది. సంధ్యను చూసిన అన్నపూర్ణమ్మ గారు, ఎందుకమ్మా ఏడుస్తావు? దుఃఖం మనలో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది, ఏడవకు, ధైర్యంగా ఉండు అని అంటుంది. సాగర్ నుండి ఈ మెసేజ్ మీ నాన్నకు రాగానే మీ నాన్న నా దగ్గరకు పరుగున వచ్చాడు. కానీ నేనే ఈ విషయం నీకు చెప్పవద్దని మీ నాన్నతో ఒట్టు వేయించుకున్నా. ఎందుకంటే నా మనవడి మనసు నాకు తెలుసు, వాడు ఖచ్చితంగా మారుతాడు అనే నమ్మకం నాకు ఉంది అని చెప్తుంది. అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు. మీ నాన్న మా ఇంటికి వచ్చిన ప్రతిసారి నీ గురించే చెప్పేవాడు. నీ గురించి తెలుసుకున్న నాకు సాగర్కి భార్యగా, ఈ ఇంటికి పెద్ద కోడలుగా నువ్వే కరెక్ట్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ విశాలమైన ఇంట్లో ఎన్నో గదులు, ఒక్కొక్కరు ఒక్కొక్క గదికి పరిమితమై ఎవరి లోకంలో వారుంటారు. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎప్పుడూ నిశ్శబ్దంగా ఎలాంటి సందడి లేని ఇంటికి నువ్వు మాత్రమే వెలుగులు నింపుతావని నమ్మకం నాకు కలిగింది. సాగర్ని రెండవ పెళ్లి చేసుకోవడానికి కూడా చాలామంది గొప్పింటి సంబంధాలు వచ్చాయి. కానీ వారందరినీ కాదని నువ్వు మాత్రమే ఈ ఇంటికి సాగర్కి కరెక్ట్ అని నిన్ను మాత్రమే సెలెక్ట్ చేశాను. నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ సంధ్య వైపు చూస్తూ ప్రేమగా సంధ్య తలపై చేతితో నిమిరింది. కానీ సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్నపూర్ణమ్మ గారి వైపే చూస్తూ ఉంటుంది. నేను ఇలా చెప్తున్నానని ఏమీ బాధపడకు. అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి కోసం నీ జీవితాన్ని ఎందుకు నిస్సారం చేసుకుంటావు? నీ కోసం నువ్వు జీవించు, నీ మనసుకి నచ్చినట్లు నడుచుకో అని చెబుతుంది అన్నపూర్ణమ్మ గారు. అవును సంధ్య, నీకు చదువంటే చాలా ఇష్టమని నాకు తెలిసింది. డిగ్రీ చదువును మధ్యలో ఆపివేశావంట కదా, ఆ డిగ్రీ చదువును పూర్తి చేయమని అంటుంది. ఊర్లో అందరికీ సహాయపడుతూ ఉండేదానివి, ఇక్కడ కూడా నీ ఇష్ట ప్రకారమే నడుచుకో, కానీ ఒక భార్యగా నువ్వు నీ భర్తకు చేయవలసినవి చెయ్యి అంటూ గీతోపదేశం చేసినట్లుగా చెబుతుంది సంధ్యకు. అన్నపూర్ణమ్మ గారు చెప్పిన దాంట్లో నీకోసం నువ్వు బ్రతకాలి అన్న మాట సంధ్య మనసుకు హత్తుకున్నాయి. అవును, సాగర్కి నేను ఇష్టం లేకపోతే నాకు జీవితమే లేదా? తను పుట్టింది సాగర్ కోసం మాత్రమే కాదు, తాను చేయవలసింది చాలా ఉంది. ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడ్డాను అని తనలో తానే ఆలోచించింది సంధ్య. అన్నపూర్ణమ్మ గారు చెప్పిన మాటలకు ధైర్యం వస్తుంది సంధ్యకు. మరొకసారి ఆ పరమేశ్వరుడిని నమస్కరించుకుని ఎంతో ధైర్యంగా పదండి బామ్మ ఇంటికి వెళ్దాం అంటుంది సంధ్య. ఇక ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. తర్వాత రెండు రోజులకే అన్నపూర్ణమ్మ గారు ఊరికి వెళ్ళిపోతారు. ఊరికి వెళ్లే ముందు సాగర్ని పిలిచి, పెళ్ళికి ముందు నువ్వు పంపిన మెసేజ్ గురించి సంధ్యకు ఏమీ తెలియదు, నువ్వు ఆ అమ్మాయిని ఒక కనీసం ఒక మనిషిలా చూడు అని గట్టిగా చెప్పి సంధ్య చదువుకు కావలసినవన్నీ రెడీ చేసి వెళ్తుంది.
కొన్ని రోజులకు సంధ్య చాలా బిజీగా మారిపోతుంది. ఈ మార్పుకి కొంత సహాయం చేసింది సాగర్ ఫ్రెండ్ హేమంత్. ఒకరోజు సంధ్యను కలవటానికి ఇంటికి వస్తాడు హేమంత్. ఆ రోజు సాగర్ గురించి అలాగే సాగర్ మొదటి భార్య రమ్య గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తాడు. అలా ఇంట్లో వారికి గురించి కూడా చెబుతాడు. అవన్నీ తెలుసుకున్న సంధ్య ఇంట్లో వారికి కావలసిన అన్ని పనులు చేసి పెడుతూ ఉండేది. ఉదయం లేచిన దగ్గర నుండి తన టైంని కరెక్ట్గా వినియోగించుకునేది. అలాగే అత్తగారికి వేసుకోవలసిన మందులు తానే దగ్గరుండి ఇవ్వటం, డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించడం మొదలుపెట్టింది. అలాగే తన మరుదుల రూముల్లో చిందరవందరగా పడి ఉన్న వస్తువులను పని వాళ్లతో సర్దిస్తూ ఉంటుంది. కానీ వారు తమ రూములోకి రావద్దని కోప్పడినా కూడా ఈ ఇంటిని శుభ్రంగా ఉంచడం నా బాధ్యత అని నవ్వుతూ చెప్పి వాళ్లకు కావలసినవి అన్నీ చేస్తూ వాళ్ళని కొద్ది కొద్దిగా మారుస్తూ ఉంటుంది. సంధ్య తన ఖాళీ సమయంలో దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు కావలసిన అవసరాలు అన్నీ ఒక బుక్లో నోట్ చేసుకొని వచ్చేది. అలా అనాథాశ్రమం అవసరాలకు కావలసిన సహాయం కోసం తాను తోచినంత సహాయం చేయటమే కాకుండా సహాయం కోసం ప్రత్యేకంగా ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి ఆ వాట్సాప్ గ్రూప్లో హేమంత్ సహాయంతో అనాథ ఆశ్రమాలకు సహాయం చేయదలిచిన వారిని ఆ గ్రూప్లో జాయిన్ చేయించేది. ఎవరైనా అనాథలకు సహాయం చేస్తే ఆ సహాయాన్ని సంధ్య నేరుగా అనాథ ఆశ్రమాలకు అందించేది. అంతేకాకుండా చదువు చెప్పడం అంటే సంధ్యకు చాలా ఇష్టం. అందుకోసం తనకు దగ్గరలో ఉన్న మురికివాడను ఎంచుకుంటుంది. అక్కడ జీవించే వారందరూ రోజువారీ కూలీలు. తల్లిదండ్రులు పనికి వెళ్ళిన తర్వాత పిల్లలే ఇండ్లకు కాపలాగా ఉండేవారు. వాళ్లకు బడికి వెళ్ళే స్తోమత కూడా ఉండదు. అలాంటి వారిని ఒక చెట్టు కింద చేర్చి వారికి అక్షరాలు దిద్దటం, చదవటం, రాయటం వంటివి నేర్పిస్తూ వారికి కావలసిన పుస్తకాలు కూడా కొనిచ్చేది. అప్పుడప్పుడు సాగర్ ఫ్రెండ్ హేమంత్ కూడా వచ్చి సహాయం చేసేవాడు. ఒకరోజు సంధ్య మరిది గౌతమ్ అదే దారిలో వెళ్తూ మురికివాడి దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కారును చూసి ఇక్కడకు ఎవరు వచ్చారబ్బా అని లోపలికి వెళ్ళి చూస్తాడు. అప్పటికే సంధ్య పిల్లలందరినీ తన దగ్గర కూర్చోబెట్టుకుని సంతోషంగా పాఠాలు నేర్పిస్తూ చదువు చెబుతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి నిలబడిపోతాడు. ఎందుకంటే సంధ్యకి తన ఇంట్లో అందరికీ మంచి అభిప్రాయం ఉండదు. కేవలం తను డబ్బు ఆస్తి కోసం మాత్రమే సాగర్ని పెళ్లి చేసుకుంది అని అనుకునేవారు. కానీ ఇది చూసిన గౌతమ్కి మాత్రం తనపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. వెంటనే గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళి తను చూసిందంతా తన చెల్లెళ్ళు తమ్ముళ్ళకి చెప్తాడు. అది తెలుసుకున్న వారికి సంధ్య పట్ల మంచి అభిప్రాయంతో పాటు గౌరవం కూడా ఏర్పడుతుంది. ఇలా ఇంట్లో వారందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకుంటుంది సంధ్య. కానీ సాగర్ మాత్రం ఇంకా అలాగే ఉంటాడు. సంధ్య తన డిగ్రీ పరీక్షలు కూడా పూర్తి చేస్తుంది. సంధ్య పెద్ద మరిది అయినా గౌతమ్ తనను ఎగ్జామ్స్ రాయడానికి దగ్గరుండి తీసుకెళ్తాడు. ఇలా ఇంట్లో వారందరినీ ప్రేమగా తన వైపు తిప్పుకుంటుంది.
ఇంట్లో వారందరికీ కూడా సంధ్య చేసే మంచి పనులు నచ్చి తనను ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలు పెడతారు. ఉన్నట్టుండి ఒకరోజు సంధ్య ఇంట్లో హడావిడిగా తిరుగుతూ గౌతముని పిలిచి కేక్ తీసుకురమ్మని చెప్తుంది. అదేవిధంగా ఇంట్లో వారందరూ సాయంత్రం ఐదులోపు ఇంటికి రావాలని, చాలా ముఖ్యమైన పని ఉంది అని చెప్తుంది. సంధ్య చెప్పినట్లుగానే సాగర్ తప్ప మావయ్యతో పాటు ఇంట్లో వాళ్ళందరూ సాయంత్రం ఐదులోపు ఇంట్లో ఉంటారు. సంధ్య ఎందుకు రమ్మని చెప్పిందో తెలియక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో హాల్లో ఒక టేబుల్ పెట్టి దానిని నీట్గా డెకరేట్ చేసి గౌతమ్ తెచ్చిన కేకును పెట్టి తన రూములో ఉన్న సాగర్ మొదటి భార్య రమ్య ఫోటో తెచ్చి ఆ టేబుల్ పైన కేక్ పక్కన పెడుతుంది. మావయ్య, ఈరోజు మీ కోడలు రమ్య పుట్టినరోజు. తను చనిపోయిన తను మాత్రం మనందరి మనసులో బ్రతికి ఉంది. అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నా అని అంటూ తన మావయ్య గారికి కేక్ కట్ చేయమని చెప్తుంది సంధ్య. దానికి తన మామయ్య సంతోషపడుతూ, నేను కేక్ కట్ చేయడం కంటే సాగర్ కట్ చేయడం చాలా బాగుంటుంది అని అంటూ సాగర్కి ఫోన్ చేయబోతుండగా ఇంతలో హడావిడిగా ఫోన్ మాట్లాడుతూ సాగర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. తన వెనకే హేమంత్ కూడా ఉంటాడు. సాగర్ ఫోన్లో మాట్లాడుతూ, హలో అనాథాశ్రమం అండి, ఈరోజు మా భార్య రమ్య పుట్టినరోజు, తన పేరు మీద డొనేట్ చేయాలనుకుంటున్నాను, కాబట్టి పిల్లలకు అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి అని అడుగుతాడు. అవతల వ్యక్తి, ఏమీ అవసరం లేదు సార్, మీ ఇంటి నుండి సంధ్య అనే అమ్మాయి రమ్య పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకు స్వీట్స్, బట్టలు, వాళ్లకు అవసరమైన బుక్స్ అన్నీ కూడా డొనేట్ చేశారు. అంతేకాకుండా పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళతో ఆటలు కూడా ఆడించారు అని చెప్తూ, అలాగే మరొక్కసారి సంధ్య గారికి thanks చెప్పామని చెప్పండి అని అంటాడు ఆ అనాథాశ్రమానికి చెందిన వ్యక్తి. ఆ మాటలు విన్న సాగర్కి షాక్ తగిలినట్లు అనిపించి అక్కడే నిలబడిపోతాడు. అప్పటికే సాగర్ కోసం ఎదురు చూస్తున్న అందరూ తొందరగా రమ్మని పిలుస్తారు. షాక్లో ఉన్న సాగర్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కేక్ కట్ చేసి తర్వాత తమ్ముళ్లకు చెల్లెళ్లకు కేక్ తినిపిస్తాడు. పక్కనే ఉన్న సంధ్య మాత్రం సాగర్ ముఖంలో ఆనందాన్ని వెతుకుతూ ఉంటుంది. సంధ్య రమ్య ఫోటో వైపు చూస్తూ, రమ్య నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి, నువ్వు చనిపోయినా కూడా సాగర్ ఇంకా నిన్నే ప్రేమిస్తున్నాడు అని మనసులో అనుకుంటూ అక్కడ ఉన్న కేక్ని తీసుకుంటుంది. సాగర్ మాత్రం సంధ్య వైపు చూస్తూ ఉంటాడు. సంధ్య స్థానంలో ఎవరున్నా రమ్యపై కోపం ఉండేది. కానీ నిజం చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకి అయినా కూడా సంధ్య రమ్యని అభిమానిస్తుంది. అదంతా చూసిన సాగర్కి సంధ్యపై తన మనసులో ప్రేమ మొదలవుతుంది. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తారు. సాగర్ తమ్ముళ్ళు మాటిమాటికి వదిన వదిన అని పిలుస్తుంటే సంధ్యకి మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సాగర్ ఫ్రెండ్ హేమంత్ కూడా వాళ్ళతో కలిసి అందరినీ నవ్విస్తూ ఉంటాడు. సాగర్ ముఖంలో కూడా చిరునవ్వు కనిపిస్తుంది. భోజనాలు చేయడం పూర్తి అయిన తర్వాత హేమంత్ ఇంటికి బయలుదేరతాడు. సాగర్ కూడా హేమంత్తో కలిసి గేట్ వరకు వెళ్తాడు. హేమంత్ వెళ్లే ముందు సాగర్కి ఇలా చెప్తాడు. సాగర్, భగవంతుడు రమ్యను నీ నుండి దూరం చేసిన మళ్ళీ సంధ్య రూపంలో నీ ముందుకు పంపాడు. ఈ అదృష్టాన్ని చేజార్చుకోకు, ఇంతకంటే ఇంకేం చెప్పలేను అని అంటూ తను చెప్పవలసింది చెప్పి వెళ్ళిపోతాడు.
హేమంత్ చెప్పిన మాటలకు ఆలోచనలో పడిన సాగర్ తన రూమ్లో అడుగు పెట్టేసరికి సంధ్య అక్కడే ఏదో సర్దుతూ ఉంటుంది. సాగర్ సంధ్య వైపు చూస్తూ మెల్లగా తన దగ్గరికి వచ్చి, సంధ్య నన్ను క్షమించు, ఇన్ని రోజులు నీ మనసు బాధ పెట్టాను అని అంటాడు. సంధ్యకు మాత్రం సాగర్ మాటల్లో అలాగే తన కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది. సాగర్ చెప్పిన దానికి సంధ్య సాగర్ వైపు చూస్తూ ప్రేమగా చిన్నగా చిరునవ్వు నవ్వుతుంది. అది చూసిన సాగర్ వెంటనే తన చేతులతో సంధ్యను తన వైపు లాక్కుంటాడు. అప్పుడు సంధ్య సాగర్ నాన్నమ్మ అన్నపూర్ణమ్మ గారు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ సాగర్ గుండెపై వాలిపోతుంది. సాగర్ సంధ్యను గట్టిగా హత్తుకుని, రేపు మీ ఇంటికి వెళ్దాం, మీ నాన్న నీ గురించి చాలా బాధపడుతూ ఉంటారు, నేను కూడా ఆయనతో చాలా విషయాలు మాట్లాడాలి అని అంటాడు. ఇలా ప్రేమతో సాగర్ మొదటి భార్య రమ్యస్థానాన్ని ఆక్రమిస్తుంది సంధ్య.